మంచిగా తాగుదాం, ఎంజాయ్ చేద్దాం.
రోజు తాగేది, ఎంజాయ్ చేసేది.
ఎంజాయ్ చేసేది. ఇంకా పిల్లలు పుట్టినాక సంసారం చేయి.
ఐదు సేర్ల కళ్ళు ముంత తాగినంక మన కింద ఎవడైనా ఎంత.
పిల్లలు పుట్టారు.
ఓ, పిల్లలు కూడా పుట్టిస్తావా నువ్వు?
ఏంది అదే?
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
చేసుకుంటా అంటున్నా.
చేసుకున్నా.
చేసుకుంటా అంటారు.
చేసుకున్నాక పిల్లలుగా అందాం,
నీకు
నచ్చిందా ఈ పిల్ల?
సంసారం చేద్దాం.
పిల్ల నచ్చిందా?
అమ్మ ముద్దుగుందే.
ఏయ్
ఉందా?
ఆమె చూస్తేనే నా పానం అవుతలేదు.
అవును.
ఏం చేస్తావు?
మగవాడు ఏం చేస్తాడు?
దున్ని దున్ని.
ఏం చేస్తా?
చేస్తాడు.
ఏ
ఎట్లా కడతావు తాత అది?
ఇంకో కడుతుంటే చూడు, కడుతుంటే చూడు. పని నేర్చుకోవాలి, పని నేర్చుకుంటేనే వస్తుంది, రాదు రాదు.
సూపర్ తాత. మూడు దీంతో భలే కదా, అది ఎలా కడతావా అని చూస్తున్నా.
ఇగో ఇట్లా పట్టుకుని తాగుతారు, అందులో పోస్తే.
అవునా?
ఇది పట్టుకో, ఇంకోటి కడతాం.
నేను నేర్చుకుంటా,
నేర్చుకోవాలి, ఏముంది నేర్చుకుంటే.
మన ఇద్దరం కలిసి అమ్ముకుందాం.
అమ్మ ఊరికనే మన నన్ను చేసుకో, ఈయనే ఉండు. అయ్యా ఈయనే ఉండు, ఈయనే ఉండు, ఇక నీకేం ఫికరే లేదు.
చేసుకుని ఉండిపోనా? అవునా? నేను చేసుకుని ఉండిపోమంటా.
నీకు ఫికరే ఉండదు.
అవునా?
మంచిగా తాగుదాం, ఎంజాయ్ చేద్దాం.
రోజు తాగేది, ఎంజాయ్ చేసేది.
ఎంజాయ్ చేసేది. ఇంకా పిల్లలు పుట్టినాక సంసారం చేయి,
ఐదు సేర్ల కళ్ళు ముంత తాగినంక మన కింద ఎవడైనా ఎంత.
సంసారం చేయి.
పిల్లలు పుట్టాక సంసారం చేయడం ఏంటి తాత?
పిల్లలు పుట్టరా నీకు?
పుట్టాక?
మనం ఎంజాయ్ చేసినాం, పిల్లలు పుట్టారు.
ఆహా. ఓ, పిల్లలు కూడా పుట్టిస్తావా నువ్వు?
ఏంది అదే?
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
మరి ఏముంది,
ఈ వయసులో పిల్లలు పుట్టిస్తాను.
ఏముంది పుట్ట?
ఏయ్ ఏం చేస్తావా?
ఏం సై చేసుకుంటున్నా,
ఏయ్ నీ సాయికున్న వారిని నీకున్న ఆ పిల్లని ఏమంటావు?
ఏముందనా? ఏమన్నా చేసుకుంటా అంటున్నా.
చేసుకున్నా.
చేసుకుంటా అంటావు.
చేసుకున్నాక పిల్లలుగా అందాం, సంసారం చేద్దాం.
నచ్చిందా ఈ పిల్ల? పిల్ల నచ్చిందా?
అమ్మ ముద్దుగుందే.
ఏయ్ నువ్వు పిల్ల ఎట్లుందని అడగమన్నా కానీ ముద్దాడవా నానా?
తాత ముద్దు అడిగేస్తుందా?
ఆమె చూస్తేనే నా పానం అవుతుంది, ఆమె చూస్తేనే నా పానం అవుతుంది.
అవుతుందా?
ఏం చేస్తావు ఆ పిల్లని?
మా
ఏం చేస్తావు?
ఏముంది, తాగినాక ఎంజాయ్ చేస్తాం.
ఎంజాయ్ చేస్తావా నువ్వు?
అమ్మో,
ఎంజాయ్ చేస్తావా ఈ టైంలో నువ్వు?
ఏముంది, బునాది గట్టి
అంత ఉందా? అవునా?
చింత తెచ్చిన పులుపు చావలేదని ఈ వయసులో?
చచ్చిందాకా గుర్తొస్తుంది.
అదే అదే చూసావా?
నువ్వు దున్నపోతే ఏమో దున్ని చేస్తుంది. మగవాడు ఏం చేస్తాడు?
దున్ని దున్ని.
ఏం చేస్తావు?
ఏ ఇగో అది మర్యాద కాదు.
కొట్టి చేస్తాడు.
ఏం తాత ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
నేను ఏమన్నా చెప్పు, కొట్టి చేస్తాడని చెప్పిన.
ఏం కొట్టుకొస్తాడు?
కొట్టుడు కింది కొట్టుడు, కింది కొట్టుడు, కింద పడేసి కొట్టమా నేను కోపం వచ్చినప్పుడు?
ఏ కొట్టుడంటే? ఏం కింద కొట్టుడు? ఏమో తాత నువ్వు మజాగా మాట్లాడుతున్నావు.
ఏమో మజాకెట్లా నేను నిజంగా
చాలా మజా చేస్తున్నావు నువ్వు ఈ వయసులో కూడా.
కాదు, వచ్చిన పిల్లనల్లా ఇట్లనే చేస్తావా? వచ్చిన పిల్లనల్లా ఇట్లనే చేస్తావా?
ఈ మాసం ఎంతమందినైనా చేస్తూనే ఉంటా.
ఓయమ్మ, ఈ వయసు అంటే
మరి నీయాసంటారు,
ఓ అమ్మాయి, ఓ
అన్నా
నీయాసంటారు పానం అసలే
ఆయన ఏందో తెలుసా?
ఏంది
ఏమో
నువ్వు పోయి పోయి ఆయన దగ్గరకు వచ్చినావు.
ఏంది ఆయన
ఎక్కెక్కి గట్టిగా స్ట్రాంగ్ ఉంది బాడీ.
ఎక్కెక్కి? అవునా, ఎంత బాగుంది గట్టుకొని చూసావా?
మళ్ళీ స్ట్రాంగ్.
అరే ఏం తాత ఈ వయసులో నీకు ఎందుకు తాత ఇవన్నీ?
ముసలోనికే ముద్దు వస్తుంది ఎక్కువ, మూడు వస్తుంది, ముద్దు వస్తుంది.
అయ్యో అవునా?
ఈ పిల్లని ఏడబెట్టినావు? ఈ పిల్లని ఏడబెట్టినావు?
ఈ పిల్లని ఇయ్యాలని పట్టుకున్నా కొత్తగా మళ్ళా.
అది ఈ రోజు పట్టుకున్నావా? నిన్న పళ్ళు రోజుకు ఒక అమ్మాయిని పట్టుకుంటావా నువ్వా?
కాదు,
మరి
అమ్మో నీలో అంత శక్తి ఉందా?
ఎక్కడ శక్తి మరి తాగి కళ్ళు తాగితేనే అంత గట్టి స్ట్రాంగు.
ఆహా ఆహా.
ఇప్పుడు ఆ తాడి చెట్టు ఎక్కాలంటే గట్టిగా ఉంటేనే కదా, ఏమంటావు? నీకు పంతానం ఉంటేనే కదా నువ్వు ఉండేది నా దగ్గర. పంతానం లేకుంటే నువ్వు ఉంటావా?
ఏం పంటాను
అదే కొట్టుడు
ఏమో వచ్చిన వాళ్ళల్లా కొడుతూనే ఉంటావా?
కొడుతున్నాడు, వచ్చిన వాళ్ళంతా కొడతావు.
నాకు కొడుతూనే ఉంటా, వచ్చిన వాళ్ళు కొడుతూనే ఉంటా.
అమ్మో
ఓ పూట నిన్ను, ఓ పూట ఇంకో అని ఇంకో అట్లా.
ఓయమ్మో పెద్ద మగాడవే.
కొట్టుడు అంటే ఏం కొట్టుడు?
ఏం కొట్టుడు?
చిలక కొట్టుడు అంటారు దాన్ని.
చిలక కొట్టుడు అంటే?
చిలకను కట్టితో కొట్టినట్టు అట్లా.
ఆహా, సిరికి కొట్టుడా?
చిలక కొట్టు.
అవునా?
మరి ఏందనుకున్నావు, కళ్ళు మాత్రమే అసలు
కళ్ళు తాగితే అందరినీ కొడతావా?
కొడతా నిన్నైతే అస్సలే వదరా.
ఏం తాత అనుకో తిడతాడు, నువ్వు ఏదో మాట్లాడుతున్నారు.
ఏ మీ ఆయన వదిలిపెడతా అంటావు మళ్ళా. మరి ఇప్పుడు నిన్ను ముద్ద ఆడింది అనుకో, మీ ఆయన చూడరా?
అమ్మో వద్దు కొడతాడు, చెప్తా నాకు.
ఊరి ఏ నువ్వు
ఇట్లా ముద్దు పెట్టుకుంటా, ఇట్లా ముద్దు పెట్టుకుంటా,
అదిగో ఏం తాత నువ్వు మజా చేస్తున్నావు మరిని?
ఏ ఆ పిల్లని పట్టుకుంటావు, ఈ పిల్లని పిసుకుతావు, ఆ పిల్లని పిసుకుతావు, ఎంతమందిని పిసుకుతావు?
నిన్న పిల్లని చూసినావంట, నిన్న పిల్లని ముద్దాడినావంట,
మళ్ళీ వచ్చిన వాళ్ళ ముద్దాడుతూనే ఉంటా.
వచ్చిన వాళ్ళందరూ ముద్దాడతావా మరి?
కళ్ళు పోతా ముద్దాడతా.
అవునా, ఇది చాలు, ఇది ఇంకా కడతావా?
ఇంకోటి కాదు, అది కాదు, అది రాదు.
ఇదిగో ఇది ఉంది కదా, ఇది కట్టడానికి కాదా?
ఆ పిల్ల కట్టరాదా?
నాకు
ఆమె గట్ట వస్తుంది, ఆమె ఇంకా నేర్చుకున్నట్టుంది, కట్టేది
ఏ నేర్పు మరి,
నేర్పిస్తున్నావు కదా మరి.
పట్టుకునేది కట్టేది తెలవనట్టుంది.
ఏ నేర్పి.
నేర్పిస్తా.
కొత్త కదా నాకు.
అందుకే ఒక తాడి చెట్టు సార్ కమ్మలు వేస్తా, మన ఇద్దరం తాగుదాం, నీకు పని నేర్పుతా. పని
ఏం పని
ఐదు సేర్ల కళ్ళు ముంత తాగినంక మన కింద ఎవడైనా ఎంత.
పని తాగేది తినేది.
నేర్పుతావు? ఏం తాత నువ్వు మాట్లాడుతున్నా?
నేను ఏమన్నా చెప్పు, ఇప్పుడు మన ఇద్దరం కూర్చో. ఏహే ఉద్యోగం పిల్లో నిన్నే
భయమవుతుంది తాత నువ్వు చేస్తుంటే.
ఇప్పుడు ఈయన భయపడ్డాడా?
ఏడా ఆడంటే ఏం ఎంజాయ్ చేస్తావు తాత నువ్వు ఈ వయసులో?
ఆడా మనం ఎంజాయ్ చేసే కదా. మన ఇద్దరం కూర్చుంటాం, తాగుతాం, నీకెక్కే నాకెక్కే.
ఆ, ఆహా.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు.
నాకేం ఎక్కా నీకేం ఎక్కా?
అరే కళ్ళు నిసారా
ఓ తాత, మా ఆయన ఇద్దరిని కలిపి కొడతాడు.
ఏహే, ఆడ కొట్ట చేత కాకనే నా దగ్గర తోలేడు నేను.
ఏ
ఆయన కొట్ట చేత కాకనే నా దగ్గర తోలేడు.
వామ్మో. అలా అన్నావు అనుకో ఇద్దరిని కొడతాడు ఆయన వచ్చి.
అరే ఆయన నిన్ను కొట్ట చేత కాకనే నా దగ్గర తోడు, నేను కొడతా.
వామ్మో.
గడగడకులో పట్టుకుంటావు పిల్లని.
ఏం పట్టుకో, ముద్దాడుతున్నాడు,
అయ్యో అయ్యో.
ఏయ్
ముద్దాడతా
నీ అమ్మ పిల్లనుకు
మా ఆయన చెప్తారు ఆగవా. ఏంది నువ్వు? ఆ?
ముద్దాడతా.
దగ్గర దగ్గరకు వస్తున్నావు, ముద్దు పెడతా.
ఇగో ఫోటో మంచిగా దింపా, ఇగో
వామ్మో
ఫోటోనా?
ఫోటో మంచిగా దింపు.
ఏయ్
వామ్మో. ఏ తాత, ఏ తాత నువ్వు?
ఏ ఇప్పుడే ముట్టుకోని మరి అప్పటికి మాపడికి మాపడికి కింద ముట్టుకోని అటు పో పాడైపోను.
ఏం మాపటికి, ఏం మాపటికి తాత? ఓ తాతో, ఏం కింద ముట్టుకుంటావు?
ఇట్లా ముట్టుకున్నా నువ్వు ఎగురుతున్నావు.
మరి కింద ముట్టుకుంటా పది ముట్టుకుంటాను అంటున్నావు. ఏం తాత నువ్వు మజాక్ మాట్లాడుతున్నావు?
మజాకే ఉండాలి.
తాత
ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ
కానీ నీకాడ మాటలేనా పని ఏమైనా
ఏం ఈ వయసులో ఏం
ఇక్కడ జరాగు.
చేస్తావా?
ఏదో చూడు.
ఇప్పుడు మన ఇద్దరం తాగినాం, మాట్లాడుకుంటా దుర్గా అవుతుంది. ఏం చేస్తాం మనం?
ఏం చేస్తావు నువ్వు?
ముద్దాడుకుంటాం.
అబ్బా, నువ్వు పని చేస్తావా మాటలైనా?
అమ్మా ఓ అమ్మో, వీళ్ళు నిలగొట్టినా మరి మన ఇద్దరం చూద్దామా?
పని చేస్తావా? అయ్యో ఏంటి అది? ఆయన వచ్చి కొడతాడు.
వీళ్ళందరూ నిలగొడతా, నిలగొట్టి అగో పోదాం వాడికి.
వీళ్ళందరిని నిలగొట్టి.
అగో తాడతాట గుడిసేసిన గుడిసెలోకి పోదాం. ఇక నా పంతానం ఏందో నీకు అప్పుడే చూపిస్తా.
ఓ అమ్మ, నువ్వు అంత పనివాడువని.
అరే మరి నేను ఎక్కువ దిగుడు గట్టిగా నేర్చిన, ఎక్కేది దిగేది ఎక్కువ గట్టిగా నేర్చిన.
ఉండు, మా ఆయనతో చెప్తాను నాకు. ఎక్కువ దిగ నేర్చావా? ఓకే అయితే.
అంత స్ట్రాంగ్ ఉంటేనే కదా ఎక్కువ దిగుడు నేర్చింది.
అమ్మ, నీలో చాలా ఉంది అయితే.
మరి ఏందనుకున్నా
ఏం తాత నీకు ఈ వయసులో నీకు ఎక్కేది దిగేది?
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు.
మరి ఓరు పెడతారు నాకు బువ్వ? మరే
గోవడి బామ్మ లేదేంటి?
బామ పెట్టకనే కానీ నిన్ను ఏమైనా ఉంచుకున్నది నేను.
అయ్యో నన్ను ఉంచుకున్నావా?
మరి చేసుకోనా? మరి చేసుకుంటా.
నన్ను చేసుకుంటావా? నన్ను చేసుకుని ఏం చేసుకుంటావు తాత? నువ్వేం చేయగలవు చెప్పు? ఏం చేస్తావు నువ్వు?
అయితే ఏం చేయనా?
ఏం చేయలేవు నువ్వు, ఏం చేస్తావు?
ఉరిసారి లేచిందనుకో తెల్లదాకా ఉరుకులాట మనకు,
ఓయో
తెల్లదాకా ఉరుకులాటే,
అవునా?
తెల్లదాకా ఉరుకులాటే.
అవునా?
దా కళ్ళు తాగుతావా?
చాలా.
ఏమో ఏమో భూమిలో బోరేయాలంటే వేస్తా.
ఏం తాత
ఏయ్
బోరు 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 నీ భూమిలో
మాట్లాడుతున్నా నువ్వు? వచ్చే వాళ్ళందుకు బోర్ అని చెప్తున్నావు, ఏదేదో మాట్లాడుతున్నా.
కాదా మా అన్నయ్య ఆయన.
మీ అన్న అయితే బోర్, నా బోర్ అని చెప్తావా ఏంది?
నీ భూమి ఉందా?
నా భూమి, నా పొలం ఉందా? నువ్వు భూమి అనొద్దు.
అదే నీ పొలం ఉందా? నీ పొలంలో బోరు ఉందా? ఉందా లేదా?
ఉంది.
ఉంటే నీళ్ళు పోస్తుందా? పోస్తుందా?
నీరు నువ్వు అలా అంటే ఈ భూమిలో పొలం ఇదే అంటే ఏదే మళ్ళీ భూమిలో.
నీ భూమిలో నా బోరు వేస్తా లగాంచి పోస్తా, కొడుతూనే కొడుతుంది.
ఓ తాత మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు తాత.
ఏ మంచిగానే మాట్లాడుతున్నా. నీ పొలం బోరేస్తేనే మోటార్ పోస్తేనే పొలం మారుతుంది.
మోటార్
ఏ ఏ పొలము? ఆగు అక్క, అవును
ఏమో పొలం,
నా
అంటే ఇప్పుడు ఏమో మాట అంటివే మళ్ళీ.
ఈ పొలంలో బోర్ వేస్తా.
నీ
ఏంది తాత ఈమె పొలంలో బోరేస్తా అంట?
అరే వాటర్ వస్తాయి, ఎట్లా వస్తుంది? నీళ్ళు పోయేదా?
ఏమో
పొలంలో బోర్లు
బోరు పెద్ద బోరు వేస్తారా?
చూపిస్తావు?
అది వేస్తా.
వేస్తే వేస్తే కానీ ఏమో చూపిస్తున్నావు ఆమెకి, ఏమో చూపించినావు?
ఏది నేనేం చూపిస్తున్నా?
ఏదో చూపిస్తున్నావు కదా
నేనే కాదు, నీ దాంట్లో బోర్ వేస్తా.
ఏ బోర్లు కొన్ని వారే బోర్లు ఎన్ని బోర్లు వేస్తావయ్యా
మళ్ళీ అదిగో బోర్లు బోర్లు వేస్తారంట.
వచ్చిన వాళ్ళ కల్లా వేస్తూనే ఉంటా.
నువ్వు? వచ్చిన వాళ్ళకల్లా వేస్తూనే ఉంటావా?
నా దగ్గర బండి బోరేసే బండి ఉంది, బోరేసే బండి ఇంత గిరిమెంట్ వేసినట్టే కథ దిగి ఉరుకుతూనే ఉంటుంది.
ఆ పిల్ల నవ్వుతుంది చూడు, ఎంత దూరం అయినా వద్దా?
పోతాను 150 300 ఫీట్ల దాకా పోతుంది.
ఓయమ్మో
అమ్మో
భూమి గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండదు.
ఓ భూమి ఇదే.
నీ పొలంలో బోర్ వేసింది అనుకో, గట్టిగా ఉంటేనేమో లగాంచి ఉరుకుతుంది గిరిమెట్టు, తిరుక్కుంటా తిరుక్కుంటా.
ఓ తాత
ఇక లూజ్ ఉందనుకో అంటే అది లోపలికి పోయి జామ్ అవుతుంది.
ఏం లూజ్ ఉంటుంది తాత? భూమి లూజ్ ఉండవు ఏంటి?
అరే భూమి లూజు కింద గట్టిగా ఉంటేనేమో ఏం కాదు, ఇక లూజుగా ఉందనుకో
ఏమో నువ్వేమేమో మాట్లాడుతున్నావు డబ్బుల మేము.
కాదు చూడు, పెళ్ళి అయినట్టు, కొత్త పెళ్ళి అయినట్టు కొడుతుంది.
ఏ పుచ్చునా
ఎలకపోతా
తాత
ఉన్నట్టుందిగా పుస్తే, గంత బుడ్డ పుచ్చేందే పెద్ద గట్ట పుస్తే.
ఏం తాత
అగోది కనిపిస్తూనే ఉంది బయటికి. అది కాదా నువ్వు ఆ అమ్మాయి అల్లపోతావు
ఇది కాదు, ఏగ ఇది పుస్తేనా కాదా?
ఇది పుస్తాయి కదా.
ఏ పుస్తే కాదు, దండ పుస్తే ఆ గీడ ఉంటుంది. అది ఆగు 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 పిల్ల,
ఏంది తాత నువ్వు? ఏవో తాతకు మంచి హుషారుంది, ఉండు హుషారుంది బాగా.
కాదు.
పిల్ల
5 సేర్ల కళ్ళు ముంత తాగినంక మన కింద ఎవడైనా ఎంత.
నువ్వు ముట్టుకొని ఇస్తలేదు.
ఏం ముట్టుకుంటావు? 10 మందిలో ముట్టుకుంటావు పిల్లని?
పుస్తే ముట్టుకుంటున్నా, ఉందా లేదా?
ఉంది ఉంది.
లేకుంటే నేను కడతా పుస్తే.
నువ్వు కడితే ఏం చేసుకుంటావు తాత? నన్ను కడితే ఇప్పుడు
అరే నీ ఆ సోరలకి ఎక్కువ ఉంటాయి, నీ తెలవనట్టుంది.
నన్ను ఇక్కడ చేసుకుని ఏం చేసుకుంటావు? పెంచుకుంటావా నన్ను?
ఆడుకుంటా.
ఆడుకుంటావు? ఏం మాట ఆడుకుంటావు నాతో?
ముక్కు గిల్లుడు ఆట, ముక్కు గిల్లుడు ఆట అంటారు వెనకటికి.
అమ్మో ముక్కు
గిల్లకాడ గిల్తి కానీ కళ్ళు వచ్చింది, కళ్ళు కండవు, కళ్ళు వైపు ఆమెకేమవుతుంది కానీ వాళ్ళ.
కళ్ళు తాతవా?
నాకు వద్దులే, చూడు వాళ్ళు వచ్చిండారు పోయి.
సరే మంచిది.